నెమ్మదిగా ప్రయాణం చేయాలని ఉందా? ప్రకృతిని ఆస్వాదిస్తూ కన్నుల పండుగ చేసుకోవాలనిపిస్తోందా? అయితే మీకు పర్ఫెక్ట్ ఛాయిస్ ఈ రైలు. ఇది గంటకు 9 కిలోమీటర్లు మాత్రమే ప్రయాణిస్తుంది. ఇంత ఆలస్యంగా వెళ్లే రైలు ఎవరైనా ఎక్కుతారా అని సందేహించకండి. పూర్తిగా తెలుసుకుంటే ఎప్పుడెప్పుడు వెళ్దాము అనుకుంటారు. మన దేశంలో విస్తారమైన రైల్వే నెట్వర్క్ గురించి మీకు తెలిసిందే, కానీ అత్యంత నెమ్మదిగా వెళ్లే రైలు ప్రసిద్ధి పొందిన ఈ రైలు తమిళనాడులోని నీలగిరి మౌంటైన్ రైల్వేలో ఉంది. ఇది అంతా నెమ్మదిగా నడిచిన మీకు ఏమాత్రం బోరు కొట్టదు, ఎందుకంటే ఈ ప్రయాణం అద్భుతంగా మలుస్తుంది. అక్కడ ప్రకృతి మెట్టు పాలెం నుంచి ఊటీ వరకు దట్టమైన అడవులు, పచ్చని తేయాకు తోటలు, ఎప్పుడు నిలువెల్లా తడిసి మెరిసే రాతి
తడిసి మెరిసే రాతి కొండలు అబ్బురపరుస్తాయి. ఇదంతా ఓకే, కానీ ఆలస్యాన్ని కారణం మాత్రం అక్కడ ఉన్న వంతెనలు, సొరంగాలు. 100కు పైగా వంతెనల మీదుగా 16 సొరంగాలలోంచి వెళ్తోంది. అత్యంత తీవ్రమైన మలుపులు 100కు పైనే ఉన్నాయి. మధ్యలో 5 స్టేషన్లో కూడా ఉన్నాయి. అందుకే 46 కిలోమీటర్ల దూరం ప్రయాణించడానికి 5 గంటలు పడుతుంది. ఇది మన దేశంలో అత్యంత వేగవంతమైన రైలు కంటే సుమారు 16 రెట్లు నెమ్మది. కానీ మీరు దారి పొడవునా నీలగిరి కొండలు అందాలను ఆస్వాదించవచ్చు. తిరిగి వెళ్లేటప్పుడు మాత్రం గంట తక్కువ సమయం తీసుకుంటుంది. రైలు ప్రయాణానికే కాదు, ఈ మార్గంలో నిర్మాణానికి చరిత్ర ఉంది. ఈ మార్గాన్ని 1854లో ప్రతిపాదించారు. కానీ ఎత్తైన పర్వతాలు ఉండడంతో ట్రాక్ నిర్మాణం చాలా కష్టమైంది. 1891లో మొదలుపెట్టి 198లో పూర్తి చేశారు. ఇంతటి గొప్ప ట్రాక్ మీద ప్రయాణించే రైలు ఎంత ప్రత్యక్ష ఉండాలో కదా. అందుకే ఈ రైలును అలాగే తయారు చేశారు. బోగిలన్నిటినీ కలపతో తయారు చేశారు. 1891లో మొదలుపెట్టి 198లో పూర్తి చేశారు. ఇంతకీ గొప్ప ట్రాక్ మీద ప్రయాణించే రైలు ఎంత ప్రత్యక్ష ఉండాలో కదా. అందుకే ఈ రైలును అలాగే తయారు చేశారు. బోగి అన్నిటిని తయారు చేశారు.